నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. క్రోధీనామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని ఖమ్మం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లోని సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. దేవాలయం ప్రాంగణంలో ఉగాది సందర్భంగా ఆలయ కార్యవర్గం అధ్యక్షులు ఎల్లంపల్లి హనుమంతరావు నేతృత్వంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం, పంచాంగ శ్రవణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ పూజారి ముడుంబై మురళీ కృష్ణమాచార్యులు, శ్రావ్య దంపతుల ఆధ్వర్యంలో గణపతి పూజ, పుణ్యాహవచనం, కంకణధారణ, బ్రహ్మ కడిగిన పాదం, కన్యాదానం, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ వంటి కళ్యాణ క్రతువును శోభాయమానంగా జరిపించారు. కార్యక్రమాన్ని కార్యవర్గం గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కోయ శ్రీనివాసరావు, బొందిలి నాగందర్, కార్యదర్శి కోలేటి రాధాకృష్ణ, కోశాధికారి గద్దె వెంకయ్య, సభ్యులు నామా లక్ష్మయ్య, లగిశెట్టి వెంకటేశ్వరులు, పెంట్యాల వెంకటయ్య, రెడ్డిబోయిన సూర్యనారాయణ, నామా ఖాదర్బాబు, అంబడిపూడి భద్రయ్య, కోల మధుసూదనరావు, పుష్పాలత రెడ్డి, లింగా జ్యోతి, రాచర్ల సుహాస్ని, కొండపర్తి వెంకటేశ్వర్లు, తమ్మినేని వెంకటేశ్వర్లు, పల్లెబోయిన భారతీ చంద్రయ్య, పుల్ల కండం ప్రమోద్ కుమార్ తదితరులు పర్యవేక్షించారు.
జై శ్రీమన్నారాయణ. ఖానాపురం హవేలీ బాలాజీ నగర్ శ్రీ సీతారామేశ్వరం దేవాలయంలో ఈరోజు క్రోధీనామ సంవత్సరం సందర్భంగా ఉగాదికి శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షికోత్సవ కళ్యాణము, శ్రీ భూదేవి శ్రీదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము అంగరంగ వైభవంగా కమిటీ ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈరోజు క్రోధీనామ సందర్భంగా సాయంత్రం 5:30 పంచాంగ శ్రవణ కార్యక్రమం ఉంటుంది. ఈరోజు ఉదయం పొద్దున్నే 6 గంటలకు స్వామివారికి సహస్రనామార్చన, అనంతరం ఉగాది పచ్చడి, ప్రసాద నైవేద్యాలు, అనంతరం 8:30 స్వామివారి కళ్యాణం ప్రారంభమయ్యి ఇప్పుడే అందరితోటి తీర్థప్రసాదాలు వచ్చి చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఉగాదికి అందరూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో పాడి పశువు వ్యవసాయం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉండాలని శ్రీ వెంకటేశ్వర స్వామి కోరుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఉగాది అనగానే పొద్దున్నే లేచి ఇంట్లో శుభ్రతోటి ఇంట్లో దీపారాధన చేసుకొని ఉగాది పచ్చడి చేసుకొని తర్వాత దగ్గరలో ఉన్న దేవాలయం వెళ్ళి స్వామివారిని మనం స్మరించుకుంటాము. స్వామి వచ్చే సంవత్సరం వరకు కూడా మనల్ని చల్లగా చూడు అని చెప్పేసి. కానీ మన బాలాజీ నగర్లో మాత్రం కొంచెం కొత్తగా వెంకటేశ్వర కళ్యాణంతోనే స్వామివారిని మేము ఆశీర్వాదం తీసుకున్నాము. కాబట్టి ఈ కళ్యాణంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు సుఖ సౌభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
విఘ్నేశ్వర చరణ అరవింద అర్పణమస్తు. గంధద్వారాంధరాదర్శామధ్యపుష్టాంగేశ్వరేకభూతానామపే శ్రియము మంగళాశాసనపరై ఆచార్య పురోగమై సర్వే సకలే రాశాని సుమంగళ మంగళ నీరాజనం సమర్పయామి. ఇప్పుడే రక్షాబంధనం.
వాసుదేవో మాసేతాం.